పై కాంగ్రెస్ ఎమ్మెల్సీ భాల్మూరి వెంకట్ ఫైర్ అయ్యారు ప్రజా పాలనలో ప్రజలకు ధైర్యం ఇవ్వడానికి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడితే ఆ తర్వాత అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడం సరికాదన్నారు భాల్మూరి వెంకట్ రేవతి ఘటన జరిగిన మరుసటి రోజు అల్లు అర్జున్ తన ఇంటి వద్ద టపాసులు కాల్చాడని ఆరోపించారు అల్లు అర్జున్ మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాలన్నారు ఎంఎల్సి భాల్మూరి వెంకట్ అల్లు అర్జున్ గారు నేను ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రస్తావించిన తర్వాత మీరు ప్రెస్ మీట్ పెడతారని అంటే పశ్చాత్తాపం తోటి ప్రెస్ మీట్ పెడుతుని చెప్పి నేను అనుకున్నా ఎందుకంటే సంధ్యా థియేటర్ సంఘటన జరిగిన తర్వాత ఆ సంఘటన మీ దృష్టికి వచ్చిన తర్వాత కూడా మీరు ఈ రకంగా మూవీ ఎప్పటి వరకు చూసిర్రు ఎప్పటివరకే క్లాప్స్ కొట్టర్రు వెళ్ళేటప్పుడు మీరు అభివాదం తెలుపుకుంటూ వెళ్ళినరా లేదా మీరు ర్యాలీగా వెళ్లిర్రా చాలా క్లియర్ గా ఫుటేజెస్ కనబడుతున్నాయి మీరు అవన్నిటిని పక్కన పెట్టి ఏదు లేదు జరగలేదు నా దృష్టికి రాలేదని చెప్పి మీరు మాట్లాడుతున్నారు సరే మరుసటి రోజు మీ ఇంటి దగ్గర కూడా మీరు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా పటాకీలు కాల్చుకున్నారు సరే ఆ విషయాలన్నింటినీ కూడా మేము ప్రస్తావిస్తలేము అండ్ మీరు మాట్లాడుతూ ఏమని అంటారు తెలుగును సత్తా జాటుతున్నాం అని మాట్లాడుతున్నారు తెలుగుని సత్తా జాటేది ఉంటే మన వలన తెలుసో తెలియకనో ఏదైతే సంబంధించి సంఘటనలో మనుషుల ప్రాణాలు పోయే విధంగా ఒక చర్యలు జరిగినప్పుడు దాన్ని ఏదైతే సంబంధించి సానుభూతితో స్పందించి ప్రెస్ మీట్ నిర్వహించి ఆ కుటుంబానికి అండదండగా నిలిచే ప్రయత్నం చేయాలి తప్ప నిన్న ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈ ప్రజాప్రభుత్వము ప్రజల అండదండగా ఉంటది ఎవరు తప్పు చేసినా కూడా ఊరుకోము శిక్షిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు వారి స్థాయిలో తెలంగాణ ప్రజానికానికి ఒక ధైర్యం ఒక భరోసా కల్పిస్తుంటే దాని తర్వాత మీరు ప్రెస్ మీట్ పెట్టడం అనేది సరికాదు ఇప్పటికన్నా మీరు మాట్లాడిన మాటల పైన మీరు ఆత్మ విమర్శ చేసుకుని మీరు మాట్లాడిన మాటల్ని వెనకకి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన నాణ్యతకు నమ్మకానికి మారుపేరు విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికి అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ప్లీజ్ విజిట్ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ వరటెక్స్ ప్లాజా నియర్ రాధిక థియేటర్ ఈసీఎల్ ఎక్స్ రోడ్ హైదరాబాద్